హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో కరివేపాకు పుదీనా పొడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. కరివేపాకు, పుదీనా, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు తగినంత, వెల్లుల్లి రెబ్బలు. ముందుగా కరివేపాకు, పుదీనా, మినపప్పు, శనగపప్పు, ధనియాలని, ఎండుమిర్చి, జీలకర్రను నూనెలో దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా నూనెలో వేయించి పెట్టుకున్న శనగపప్పు, మినపప్పు, ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్రని గ్రైండర్లో వేసి తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోండి. మరి మెత్తగా కాకుండా కోర్స్గా వేసుకున్న తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న కరివేపాకు, పుదీనా కూడా వేసేసి 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం గరుగ్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ పుదీనా కరివేపాకు పొడిని వేడివేడి అన్నంలో కాసంత నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకోండి. Thank you for watching.